Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, ఈ వీడియో జూన్ నెల పదకొండో తారీఖు, పన్నెండో తారీఖు మరియు పదమూడో తారీఖు సంబంధించిన డైలీ కరెంట్ అఫైర్లో ఇవ్వడం జరిగింది. ఫ్రెండ్స్, రేపటి నుంచి రెగ్యులర్గా ఒక వీడియో వస్తుంది. సో మూడు రోజులు ఈ కరెంట్ అఫైర్ కలిసి ఈరోజు ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ క్వశ్చన్, ఇటీవల డెబ్బై తొమ్మిదవ ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ సెషన్కు అధ్యక్షుడైన ఫిలెమెన్ యంగ్ ఏ దేశానికి చెందినవారు? ఆన్సర్ కామెరూన్ దేశానికి చెందినవారు. అయితే ఈయన కామెరూన్ యొక్క మాజీ ప్రధానమంత్రి. అయితే ప్రస్తుతం డెబ్బై ఎనిమిదవ అధ్యక్షుడిగా డేవిస్ ఫ్రాన్సిస్ గారు ఉన్నారు. అయితే యుఎన్ జనరల్ అసెంబ్లీ పదవీ కాలం వచ్చేసి ఒకే సంవత్సరం ఉంటుంది, ప్రతి ఇయర్ చేంజ్ అవుతుందన్నమాట. సో దానివల్ల ఎవ్రీ ఇయర్ కొత్త పేరు అనేది వస్తుంది. అయితే యుఎన్ జనరల్ అసెంబ్లీ మొదటి మహిళా అధ్యక్షురాలిగా మన ఇండియాకు చెందిన విజయలక్ష్మి పండిత్ గారు ఎన్నికయ్యారు. యుఎన్ఓ యొక్క ప్రస్తుత సెక్రటరీ జనరల్ వచ్చేసి ఆంటోనియో గుటెరస్. ఈయన పోర్చుగల్ దేశానికి చెందినవారు. యుఎన్ఓ గురించి తెలుసుకుంటే దీని స్థాపన నైన్టీన్ ఫార్టీ ఫైవ్ అక్టోబర్ ఇరవై నాలుగులో జరిగింది. ప్రధాన కార్యాలయం న్యూయార్క్. నెక్స్ట్ క్వశ్చన్, మాజీ పీఎం జవహర్లాల్ నెహ్రూ తర్వాత వరుసగా మూడవసారి ప్రధానమంత్రి ఇటీవల ఎవరు ప్రమాణ స్వీకారం చేశారు? అందరికీ తెలిసిందే, నరేంద్ర మోదీ గారు. అయితే పదహారవ లోక్సభ వచ్చేసి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మొదటిసారిగా ప్రధానమంత్రిగా చేశారు ఆయన. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇది రెండవసారి. పద్దెనిమిదవ లోక్సభ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ప్రస్తుతం నడుస్తుంది, ఇది మూడవసారి అనమాట. అయితే అంతకుముందు జవహర్లాల్ నెహ్రూ తప్ప మూడు సార్లు ఎవరు ప్రమాణ స్వీకారం చేయలేదండి. సెకండ్ మనిషి వచ్చేసి ఈ నరేంద్ర మోదీ గారే. అయితే పద్దెనిమిదవ లోక్సభలో అతి తక్కువ వయసు గల క్యాబినెట్ మంత్రి ఎవరయ్యా అంటే రాజ్మోహన్ నాయుడు గారు. ఈయన వయసు వచ్చేసి ముప్పై ఆరు సంవత్సరాలు. ఈయన శ్రీకాకుళం నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఇస్రో వాతావరణ డేటా కోసం తృష్ణ మిషన్లో ఏ దేశం సహకారాన్ని అందిస్తామని ప్రకటించింది? ఆన్సర్ ఫ్రాన్స్ ప్రకటించడం జరిగింది. అయితే ఈ తృష్ణ మిషన్లో ఇన్ఫ్రారెడ్ కిరణాలను వాడతారండి. అయితే ఇండియా మరియు ఫ్రాన్స్ల మధ్య ప్యారిస్ ఒప్పందం అనేది ఒకటి జరిగింది. కాప్ ట్వంటీ వన్ కూడా ఈ ఫ్రాన్స్లోనే జరిగింది. అయితే ఇంటర్నేషనల్ సోలార్ అలయన్స్ ఇండియా మరియు ఫ్రాన్స్లో ఈ మధ్య కాలంలో ప్రారంభించడం జరిగిందండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈ మూడు క్వశ్చన్లు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల అల్టిమేట్ ఫైటింగ్ ఛాంపియన్షిప్ను గెలుచుకున్న మొదటి భారతీయ ఫైటర్ ఎవరు? ఆన్సర్ పూజా తోమర్ గారు. ఈమె ఉత్తరప్రదేశ్కు చెందినవారు. అయితే అల్టిమేట్ ఫైటింగ్ ఛాంపియన్షిప్ను షార్ట్కట్లో యుఎఫ్సి అని కూడా అంటారు. అయితే ఇది ఎక్కడ జరిగిందంటే లొవిసా విల్లేలో. అయితే పూజా తోమర్ గారు బ్రెజిల్ దేశంపై గెలవడం జరిగింది. పూజా తోమర్ గారిని తుఫాన్ అని పేరుతో పిలుస్తారు.
నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల యూరోపియన్ పార్లమెంటరీ ఎన్నికలలో ఓటమి తర్వాత మధ్యంతర ఎన్నికలను ఏ దేశం ప్రకటించారు? ఆన్సర్ ఫ్రాన్స్ ప్రకటించడం జరిగింది. మాజీ ఫ్రాన్స్ అధ్యక్షుడు వచ్చేసి ఇమాన్యుయల్ మెక్రాన్ గారు ముందస్తు ఎన్నికలు వెళ్ళడం జరిగింది. అయితే ఇటీవల యూరోప్ ఎన్నికలలో ఇమాన్యుయల్ మెక్రాన్ చెందిన పార్టీ ఓడిపోవడంతో తన దేశంలో ముందస్తు ఎన్నికలకు వెళ్ళడం జరిగింది. అయితే ఫ్రాన్స్లో రెండు వేల ఇరవై ఏడులో ఎన్నికలు జరగాల్సింది, కానీ రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలు జరగనుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగు జూలైలోనే ఫ్రాన్స్లోని ప్యారిస్లో ఒలింపిక్స్ ప్రారంభం కానున్నాయి. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల మోడీ మంత్రివర్గంలో రక్షణ మంత్రిగా ఎవరిని నియమించారు? ఆన్సర్ రాజ్నాథ్ సింగ్ గారు రక్షణ మంత్రిగా నియమించడం జరిగింది. అయితే రెండు వేల మూడు రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం ఎంత శాతానికి మించి కేంద్ర మంత్రులను నియమించరాదయ్యా అంటే పదిహేను శాతానికి మించి నియమించరాదు. ప్రస్తుతం డెబ్బై రెండు మంత్రులకు మోడీ ప్రభుత్వం మంత్రి పదవులు ఇవ్వడం జరిగింది. ఒకటి ప్రధానమంత్రి, తర్వాత కేబినెట్ మంత్రులు ముప్పై, స్వతంత్ర హోదా గల మంత్రులు ఐదు, సహాయ మంత్రులు ముప్పై ఆరు, మొత్తం కలిపి డెబ్బై రెండు మంత్రులను ప్రజెంట్ నియమించడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల మొదటిసారిగా ఫ్రెంచ్ ఓపెన్లో పురుషుల సింగిల్ టైటిల్ను ఎవరు గెలుచుకున్నారు? ఆన్సర్ కార్లోస్ అల్కరాజ్ గారు. ఈయన స్పెయిన్కి చెందినవారు. అయితే రన్నరప్గా అలెగ్జాండర్ జేవ్రే ఉన్నారు. అయితే మహిళా సింగిల్స్ విన్నర్ వచ్చేసి ఈగా స్విటే గారు. ఈయన వరుసగా మూడోసారి ఈ ఫ్రెంచ్ ఓపెన్ టైటిల్ను గెలవడం జరిగింది. అయితే ఫ్రెంచ్ ఓపెన్ అనేది ఈ సంవత్సరపు రెండవ గ్రాండ్ స్లామ్, అంటే మొదటిది ప్రారంభమయ్యేది Australia grand slam, second French grand slam అనమాట. అయితే ఫ్రెంచ్ ఓపెన్ ఏ కోర్టులో జరుగుతుంది అంటే క్లే కోర్టులో జరుగుతుంది. ఇది ఫ్రెంచ్ ఓపెన్ను రోలాండ్స్ గ్యారోస్ కప్ అని కూడా అంటారు. అయితే ఆస్ట్రేలియన్ ఓపెన్ గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. సో ఆస్ట్రేలియన్ ఓపెన్ వచ్చేసి మెన్స్ డబుల్లో రోహన్ బోపన్న మరియు మాథ్యూ ఎబ్డెన్ గారు వీళ్ళిద్దరూ మెన్స్ డబుల్ని గెలవడం జరిగింది. అయితే మెన్స్ సింగిల్ వచ్చేసి జెనిక్ సిన్నర్ గారు, ఉమెన్స్ సింగిల్ వచ్చేసి ఐరీనా సెబలెంకా గెలవడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఆర్టెమిస్ ఒప్పందంపై సంతకం చేసిన నలభై రెండవ సభ్యదేశంగా ఏ దేశం నిలిచింది? ఆన్సర్ స్లోవేకియా నిలిచింది. అయితే ఆర్టెమిస్ మిషన్ ప్రారంభించింది ఎవరయ్యా అంటే నాసా దీనిని ప్రారంభించింది. అయితే ఆర్టెమిస్ మిషన్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే మనుషులను మళ్ళీ చంద్రునిపై దింపడం. దీనిలో చేరిన నలభై ఒక్క దేశంగా పేరు నిలిచింది. నలభై రెండవ దేశం స్లోవేకియా. ఈ ఆర్టెమిస్ మిషన్లో మన ఇండియా భాగస్వామ్యం కూడా ఉంది. అయితే చూడండి, నాసా యొక్క ఫుల్ ఫామ్ తెలుసుకుంటే National Aeronautics and Space Administration. Slovakia ప్రధాని అయిన రాబర్ట్ పీకోపై ఇటీవల పిస్టల్తో కాల్పులు జరపడం జరిగింది.
నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల వార్తల్లో ఉన్న సోర్స్ కోడ్ అనే బుక్ ఎవరి ఆత్మకథ? ఆన్సర్ బిల్ గేట్స్ ఆత్మకథ ఇది. అయితే నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో మైక్రోసాఫ్ట్ వ్యవస్థాపకులు బిల్ గేట్స్ మరియు పాల్ ఎలెన్లు వీళ్ళిద్దరు కలిసి నైన్టీన్ సెవెంటీ ఫైవ్లో మైక్రోసాఫ్ట్ను స్థాపించడం జరిగింది. అయితే మార్కెట్ క్యాప్లో ప్రపంచంలోనే మొదటి స్థానంలో ఉన్నది Microsoft, second Nvidia, third Apple. అంతకుముందు సెకండ్ యాపిల్ ఉండేది, కానీ ఇటీవల ఎన్విడియానే ముందుకొచ్చింది. అయితే మైక్రోసాఫ్ట్ ప్రజెంట్ సీఈఓ ఎవరయ్యా అంటే సత్య నాదెళ్ల గారు. ఫ్రెండ్స్, ఇటీవల కరెంట్ అఫైర్లో ఉన్న కొన్ని ముఖ్యమైన పుస్తకాల రచయితలు తెలుసుకుందాం. The winners mind set రచయిత వచ్చేసి షేన్ వాట్సన్ గారు అండి. ఈయన ఆస్ట్రేలియాకు చెందిన క్రికెటర్. The కాన్ఫరెన్సీ ఇది గోటోబాయ రాజపక్స శ్రీలంకకు చెందినవారు. నెక్స్ట్ నైఫ్ పుస్తక రచయిత సల్మాన్ రష్డీ గారు. The idea of democracy రచయిత శామ్ పిట్రోడా. ఇవి నాలుగు very very important books friends, గుర్తుంచుకోండి, very very important. Next question, ఇటీవల ఫోన్పే కాంటాక్ట్లెస్ చెల్లింపుల కోసం ఏ దేశానికి చెందిన కంపెనీ అయినా పిక్మీతో ఒప్పందం చేసుకుంది? ఆన్సర్ శ్రీలంక. అయితే యూపీఐ యొక్క ఫుల్ ఫామ్ తెలుసుకుంటే unified payment interface. Q R code యొక్క ఫుల్ ఫామ్ క్యూఆర్ అంటే క్విక్ రెస్పాన్స్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల best conduct of business regulator అవార్డుతో ఎవరిని సత్కరించడం జరిగింది? ఆన్సర్ సెబీ. సెబీ యొక్క full form security exchange board of India. Asian bank ఈ అవార్డు ఇవ్వడం జరిగింది. అయితే సెబీ రెండు మూడు కార్యక్రమాలు ప్రారంభించిందండి. వాటిలో రెండు సారథి టూ పాయింట్ ఓ, ఇంకొకటి T plus one settlement. So ఇవి రెండింటి వల్ల ఈ అవార్డు అన్నది ఎంపిక అవ్వడం జరిగిందనమాట. సెబీ యొక్క స్థాపన వచ్చేసి నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో జరిగింది. ప్రధాన కార్యాలయం Mumbai. Present chairman Madhabi Puri Buch. Next question, ఇటీవల భారత టెన్నిస్ ఆటగాడు సుమిత్ ఏ నాగల్ ఏ దేశంలో జరిగిన Heilbronn Neckar Cup Challengers singles టైటిల్ను గెలుచుకున్నారు? ఆన్సర్ జర్మనీలో. అయితే ప్రస్తుతం ఇండియా నంబర్ వన్ ర్యాంకర్ ఎవరయ్యా అంటే సుమిత్ ఏ నాగల్ గారు. దేంట్లో? టెన్నిస్లో. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల జాతీయ మానవ హక్కుల కమిషన్ నాలుగు రాష్ట్రాలకు ఏ ఆచారానికి వ్యతిరేకంగా నోటీసులు జారీ చేయడం జరిగింది? Very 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 important question అండి ఇది. ఆన్సర్ నాటా వ్యవస్థ. అయితే నాటా వ్యవస్థ అంటే ఒక తండ్రి డబ్బులకు తన కూతురిని అమ్మడం, షార్ట్ కట్లో చెప్పాలంటే. అయితే రెండు వేల ఇరవైలో ఒక సంఘటన జరిగిందండి. ఒక తండ్రి తన కూతురిని రెండున్నర లక్షల రూపాయలతో ఒకరిని అమ్మేసి పెళ్లి చేయడం జరుగుతుంది. అయితే ఆ వ్యక్తి చేసుకున్న డీల్ ప్రకారం రెండున్నర లక్షలు చెల్లించాలి, కానీ వాడి దగ్గర డబ్బులు లేక ఆ డబ్బులు మొత్తం ఇవ్వలేకపోతాడు. సో దాంతో ఆ వ్యక్తి తన కూతుర్ని ఇంటికి తీసుకువచ్చి వేరే వాడి దగ్గర ముప్పై రెండు వేల రూపాయలు తీసుకొని అమ్మడం జరుగుతుంది. దానిని నిరాకరించిన అమ్మాయి బలవంతంగా పెళ్లి చేయడం జరుగుతుంది. ఆ అమ్మాయి పోయి లోకల్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరుగుతుంది, కానీ కంప్లైంట్ తీసుకోరు. అయితే ఆ అమ్మాయి జాతీయ మానవ హక్కుల కమిషన్ దగ్గర కంప్లైంట్ చేయడం జరుగుతుంది. సో దానివల్ల ఈ నాలుగు రాష్ట్రాలకు ఈ నోటీసులు జారీ చేయడం జరిగింది. ఆ రాష్ట్రాలు ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, గుజరాత్, మధ్యప్రదేశ్. ఈ నాలుగు రాష్ట్రాలకు ఈ నాటా వ్యవస్థపై నోటీసులు జారీ చేయడం జరిగింది. ఏంటంటే ఈ రాష్ట్రాల్లో నాటా వ్యవస్థ ఉందా, ఉంటే ఎందుకు మీరు యాక్షన్ తీసుకోవట్లేదని వీళ్ళందరూ దాని మీద రిపోర్ట్ ఇవ్వాల్సి ఉంటుంది. అయితే ఈ నాటా వ్యవస్థ అనేది ఆర్టికల్ ఇరవై మూడు మరియు ఇరవై ఐదులను ఉల్లంఘిస్తుందని తెలియజేయడం జరిగింది. ఆర్టికల్ ఇరవై మూడు అనేది మనుషులను అమ్మడం నేరంగా పరిగణిస్తారు. ఆర్టికల్ ఇరవై ఐదు వేశ్యవృత్తిని చేయించడం నేరం. అయితే నేషనల్ హ్యూమన్ రైట్ కమిషన్ స్థాపన వచ్చేసి నైన్టీన్ నైంటీ త్రీలో స్థాపన జరిగింది. ప్రజెంట్ చైర్మన్ ఎవరయ్యా అంటే జస్టిస్ శ్రీ అరుణ్ మిశ్రా గారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఏ దేశంలోని మౌంట్ కన్లాక్ అగ్నిపర్వతం బద్దలైంది? ఆన్సర్ ఫిలిప్పీన్స్ దేశంలోని ఈ మౌంట్ కన్లాక్ అనే అగ్నిపర్వతం బద్దలైంది. ఇక్కడ కోల్డ్ లావా బయటకు వచ్చిందండి. అన్నింటి దగ్గర మండుతున్న లావా వస్తుంది కదా, ఇక్కడ మాత్రం కోల్డ్ లావా అనేది బయటికి రావడం జరిగింది. ఈ కోల్డ్ లావాను లహర్ అనే పేరుతో పిలవడం జరుగుతుంది. అయితే ఫిలిప్పీన్స్ రాజధాని మనీలా, కరెన్సీ పేసో. ప్రజెంట్ ప్రధాని వచ్చేసి బొంగ్బై మార్కస్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల రెండు వేల ఇరవై నాలుగు E Y world entrepreneur of the year అవార్డుతో గౌరవించబడిన నాలుగవ భారతీయుడు ఎవరు? వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి ఇది. Entrepreneur of the year answer Vellayan Subbiah గారు. అయితే ట్యూబ్ ఎంటర్ప్రెన్యూర్ ఆఫ్ ఇండియా వ్యవస్థాపకుడు వచ్చేసి ఈ సుబ్బయ్య గారు అనమాట. ఎక్కడ ఇచ్చారయ్యా అంటే మొనాకో దేశంలో ఇవ్వడం జరిగింది. ఇప్పటివరకు అందుకున్న భారతీయులు చూసుకుంటే ఫస్ట్ నారాయణమూర్తి గారు, second Uday Kotak, third Kiran Mazumdar, fourth వచ్చేసి వెల్లయన్ సుబ్బయ్య గారు. నెక్స్ట్ క్వశ్చన్, ఈనాడు గ్రూప్ మరియు రామోజీ ఫిలిం సిటీ వ్యవస్థాపకులైన వారు ఇటీవల మరణించడం జరిగింది. ఆయన పేరేమిటి? ఆన్సర్ రామోజీ రావు గారు. ఎక్కడ చనిపోయారంటే హైదరాబాద్లో చనిపోవడం జరిగింది. అయితే ఈయనకు పద్మ విభూషణ్ అవార్డు కూడా లభించడం జరిగింది. అయితే రెండు క్వశ్చన్లు కూడా వెరీ ఇంపార్టెంట్ అండి, ఒకసారి చూడండి. ప్రాజెక్ట్ ఎలిఫెంట్ అనేది నైన్టీన్ నైంటీ టూలో ప్రేరణ ఇచ్చిన వ్యక్తి ఎవరయ్యా అంటే థామస్ జాన్సింగ్ గారు, ఇటీవల కన్నుమూశారు. ఇంకొకటి ఏంటంటే గాడ్ పార్టికల్ కనిపెట్టింది పీటర్స్ హిగ్స్ గారు, ఇటీవల ఈయన కూడా కన్నుమూయడం జరిగింది.
సో ఫ్రెండ్స్, ఇవి వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. చూడండి, టైగర్ మ్యాన్ ఆఫ్ ఇండియా ఎవరిని అంటారా అంటే కైలాస్ సాంగ్లా గారు. ఈయన జోధ్పూర్కు చెందినవారు. జోధ్పూర్ వచ్చేసి రాజస్థాన్లో ఉంటుంది. వాటర్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని రాజేంద్ర సింగ్ గారిని అంటారు. బర్డ్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని సలీం అలీ గారిని అనడం జరుగుతుంది. Metro man of India Sreedharan Pillai. Missile man of India అందరికీ తెలిసిందే డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారు. మిసైల్ ఉమెన్ ఆఫ్ ఇండియా ఎవరయ్యా అంటే వెరీ ఇంపార్టెంట్ ఇదండి. Missile women of India Tessy Thomas గారు. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల విమాన ప్రమాదంలో మరణించిన ఉపరాష్ట్రపతి సోలాస్ చిలిమాకు ఏ దేశానికి చెందినవారు? ఆన్సర్ మలావి దేశం. అయితే ఇటీవల ఇరాన్ ప్రధానమంత్రి అయిన రైసీ హెలికాప్టర్ ప్రమాదంలో చనిపోయారు. అయితే ఈ మలావి దేశం గురించి తెలుసుకుంటే ఇది ఆఫ్రికాలో ఉంటుందండి. రాజధాని వచ్చేసి లిలాంగ్వే. రాష్ట్రపతి Lazarus McCarthy Chakwera. Next question, ఇటీవల ప్రపంచవ్యాప్తంగా మొదటి అంతర్జాతీయ క్రీడా దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగులో ఎప్పుడు జరుపుకోవడం జరిగింది? వెరీ వెరీ ఇంపార్టెంట్, అంటే ఇది ఫస్ట్ టైం జరుపుకోవడం జరిగింది. ఆన్సర్ జూన్ పదకొండున ఇది జరుపుకోవడం జరిగింది. అయితే దీని యొక్క థీమ్ ఏమిటంటే play makes a better world. అయితే ఇది ప్రపంచ క్రీడా దినోత్సవం వచ్చేసి జూన్ పదకొండు. మరి జాతీయ క్రీడా దినోత్సవం ఆగస్టు ఇరవై తొమ్మిదిన. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచ బ్యాంక్ యొక్క రెండు వేల ఇరవై మూడు container port performance index top ట్వంటీలో చేరిన భారతదేశంలోని ఏకైక ఓడరేవు ఏది? ఆన్సర్ విశాఖపట్నం ఓడరేవు. ఇది పంతొమ్మిదో స్థానంలో ఉంది. అయితే మొదటి స్థానంలో ఉంది యాంగ్సాంగ్ పోర్ట్, ఇది చైనాలో ఉంటుంది. రెండవ స్థానంలో సలాలహా పోర్ట్ వచ్చేసి ఒమాన్లో ఉంటుంది. అయితే మన ఇండియా నుంచి ఇరవై ఏడో స్థానంలో ఉంది ముంద్రా పోర్ట్, ఇది అదాని గ్రూప్కు చెందింది. ఈ రిపోర్టును జారీ చేసింది ప్రపంచ బ్యాంక్. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఒడిశా ముఖ్యమంత్రిగా ఎవరు ఎన్నికయ్యారు? ఆన్సర్ మోహన్ చరణ్ మాఝీ. అయితే ఒడిశా దేశ రాజధాని వచ్చేసి భువనేశ్వర్, ప్రజెంట్ గవర్నర్ వచ్చేసి రఘుబార్ దాస్ గారు. నెక్స్ట్ క్వశ్చన్, గృహ వినియోగ వ్యయ సర్వే ప్రకారం పాలు మరియు పాల ఉత్పత్తులు ఎక్కువగా వినియోగించే అగ్రరాష్ట్రం ఏది? ఆన్సర్ మొదటి స్థానంలో వచ్చేసి హర్యానా, సెకండ్ ప్లేస్ రాజస్థాన్. అయితే ఈ నివేదిక జారీ చేసింది ఎంఓఎస్పిఐ, అంటే Ministry of Statistics and Programming Implementation. So ఈ ఫ్రెండ్స్ ఈ మూడు రోజుల లాంటి ముఖ్యమైన current affairs friends. So friends, ఇప్పటిదాకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పటి నుంచి డైలీ కరెంట్ అఫైర్స్ అనేది అప్లోడ్ అవుతూ ఉంటుంది. So daily current affairs free P D F కోసం కింద ఉన్న టెలిగ్రామ్ లింక్లో జాయిన్ అవ్వండి. Thank you. జై హింద్.